హాయ్ అందరికీ, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అవును, తమ్నేల్ చూసారు కదా, Monetization అవ్వకముందే మన ఇన్కమ్ చెక్ చేసుకోవచ్చా, మనకి ఎంత అమౌంట్ వస్తుంది వీడియోస్ ద్వారా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకుముందు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఏంటంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు, వాళ్ళు గివ్ అప్ ఇచ్చేస్తూ ఉంటారు. నాది ఇయర్స్ అయిపోతుంది, Monetization అవ్వట్లేదు, నాకు ఇన్కమ్ ఎలా తెలుసుకోవాలని అని చాలామందికి డౌట్ ఉంటుంది. చాలామందికి తెలియదు ఎలా మనకి Monetization అవ్వకముందే అమౌంట్ వస్తుందా అని చెప్పేసి. ఎస్ వస్తుంది, బట్ ఏంటంటే ఆఫ్టర్ Monetization అయిన తర్వాత ఈ మొత్తం అమౌంట్ అంతా కలిపి మన అకౌంట్లో పడుతుంది. ఆ వీడియోకి మనం ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలన్నది వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇలా ఉంది కదా మొత్తం డిస్ప్లే. ఇప్పుడు మనం ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత మన సెర్చ్ బటన్ మీద YT tool అని చెప్పేసి సెర్చ్ చేయాలి. YT tool ఇలా ఉంటుంది. మనకి గ్రో వీడియో అండ్ ఛానల్ అని చెప్పేసి వస్తుంది. మనం ఇది ఇన్స్టాల్ చేసుకోవాలి. అండ్ దీంట్లోనే మన ఇన్కమ్ ఎంత వస్తుంది, ఎన్ని డాలర్స్ వస్తాయి అని చెప్పేసి మనం చెక్ చేసుకోవచ్చు. ఇది డౌన్లోడ్ అవ్వడానికి టైం పడుతుంది, మనం వెయిట్ చేయాలి. అండ్ ఇలా డౌన్లోడ్ అయిన తర్వాత ఇలా చెకింగ్ ప్రాసెస్ వస్తుంది. మనం ఓకే సేఫా కదా, తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ బటన్ మీద క్లిక్ చేసి YT tool and వచ్చిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా చెక్ చేసుకోవాలన్నది చూపిస్తాను. మనం వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళిపోవచ్చు. యూట్యూబ్లోకి వెళ్ళి ఇది మన ఛానల్,
హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my.
ఇది మా ఛానల్. దీంట్లో మనం ఏంటంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి కాపీ లింక్ అని కొట్టేసుకోవచ్చు. కాపీ లింక్ అని కొట్టిన తర్వాత ఇప్పుడు మనకి YT tool ఉంది కదా, ఆ యాప్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళి కంటిన్యూ, ఇక్కడ ఎంటర్ వీడియో అని ఉంది కదా, ఇక్కడేమో పేస్ట్ చేసుకోవాలి. మనం ఈ లింక్ని పేస్ట్ చేసుకున్న తర్వాత గోకి వెళ్ళాలి. గోకి వెళ్తే అండ్ ఎంత ఉంది, $46 ఉంది. ఇప్పుడు మనం $46 అంటే ఎంత వస్తుందన్నది చెక్ చేసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి మనం గూగుల్లోకి వెళ్ళి $46 in Indian rupees, 3,960 రూపాయలు అన్నది వస్తుంది. ఇలా మనం చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా చెక్ చేసుకోవాలన్నది. ఇలాగే మనం చెక్ చేసుకోవాలి ఇన్కమ్ అన్నది. మీకు కానీ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలన్నది కామెంట్ చేయండి. Thank you, bye.